అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి మంచి మాట. అందమైన జీవితం అందరికీ ఉండదు, కానీ మనస్ఫూర్తిగా అభిమానం పంచేవాళ్ళుంటే ఆ లోటు తెలియదు. భార్య అలక తీర్చే భర్త, భర్త అలసట అర్థం చేసుకునే భార్య, ఎన్ని అపార్థాలు వచ్చినా అర్థం చేసుకుని ముందుకు సాగిపోయే బంధమే వివాహ బంధం. మనిషి ఏదైనా నమ్మితే పూర్తిగా నమ్మాలి, లేదా పూర్తిగా నమ్మకుండా ఉండాలి. అంతేకాని సగం సగం నమ్మకాలు ఎప్పుడూ ప్రమాదమే. మనిషికి ఆశ ఎక్కువ, నచ్చిన ప్రతీదీ కావాలనుకుంటుంది మనసు. కానీ కాలం ఎవరికి ఏమి ఇవ్వాలో అదే ఇస్తుంది. మనిషి జీవితం రైలు ప్రయాణం వంటిది. ధనవంతుడు ఏసీ బోగిలో వెళ్తాడు, మధ్యతరగతి వాడు స్లీపర్ క్లాస్ బోగిలో వెళ్తాడు, పేదవాడు సాధారణ బోగిలో వెళ్తాడు. కానీ ఎలా ప్రయాణం చేసి వెళ్ళినా అందరూ చేరవలసిన గమ్యానికే చేరుతారు. అందరూ దిగేది ఒకే ప్లాట్ఫారం మీదకే. రైలు ఎక్కి ప్రయాణం చేస్తున్నంతవరకే ఈ తేడాలు. అలాగే జీవితం కూడా అంతే. ఈ శరీరంలో ప్రయాణం ఉన్నంతవరకే ఈ తేడాలు. అది గ్రహించుకొని ధన పేద భేదం లేకుండా అందరితో కలిసిమెలిసి ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకుంటూ సంతోషంగా బ్రతకటం అలవాటు చేసుకుంటే అందరూ ఏసీ బోగిలో ప్రయాణం చేస్తున్నంత ఆనందంగా గడిచిపోతుంది. మనకి డబ్బుంది కదా అని ఆ దేవుడికి ఇస్తే పుణ్యం వస్తుంది అనుకోవడం పొరపాటు. అదే పేదవాడికి పెడితే వాళ్ళు పొందే సంతోషంలో దేవుడుంటాడు. అది దేవుడికే ఇస్తున్నామనే భావన మనలో కలిగి అప్పుడే ఆ పేదవాడి కళ్ళల్లో కనిపించే ఆనందం మనకి తృప్తి, దేవుడి ఆశీర్వాదం మనకు లభిస్తుంది. మనం చేసే పని ఎంత మంది చూస్తున్నారు అన్నది ముఖ్యం కాదు, అది ఎంతమందికి ఉపయోగపడుతుందన్నది ముఖ్యం. మంచి పని చేసేటప్పుడు మనిషికి ఎక్కడా కనబడక్కర్లేదు, మంచితనం కనబడితే చాలు. ఇక్కడ మారాల్సింది మనిషి యొక్క మనసు, ఆలోచించే విధానం. మంచిగా ఆలోచిస్తే అంతా మంచిగానే కనిపిస్తాయి, చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే అర్థమవుతాయి. అవసరం ఉన్నా లేకపోయినా ఒకేలా ఉండాలి. అవసరం కోసం నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కాదు. అర్థం చేసుకొని ఓర్పు, సర్దుకుపోయే నేర్పు, బాధ్యత గల మనస్సు ఉంటే బంధం ఎప్పుడూ హృదయానికి దగ్గరగా ఉంటుంది. చదువు ద్వారా సంస్కారం, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే జీవిత సత్యం. జై శ్రీమన్నారాయణ, జై గోవింద.